ఈరోజు బైబిల్ మాట. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు కలవాడు. కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు. మూఢుల నోట బెత్తం వంటి గర్వమున్నది. జ్ఞానుల పెదవులు వారిని కాపాడును. ఎద్దులు లేని చోట గాదియందు ధాన్యముండదు. ఎద్దుల బలము చేత విస్తారమైన ఒచ్చుబడి కలుగును. నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు. కూటసాక్షికి అబద్ధములు ప్రియములు. అపహాసకుడు జ్ఞానం వెదుకుట వ్యర్థము. తెలివిగల వానికి జ్ఞానం సులభము. బుద్ధిహీనుని ఎదుటి నుండి వెళ్ళిపొమ్ము. జ్ఞానవచనములు వాని యందు కనబడవు కదా. తమ ప్రవర్తనను కనిపెట్టి ఉండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము. మోసకృత్యములే బుద్ధిహీనులు కనపరచు మూఢత. మూఢులు చేయు అపరాధ పరిహార్థ బలి వారిని అపహాస్యం చేయును. యథార్థవంతులు ఒకనియందు ఒకరు దయచూపుదురు. ఎవని దుఃఖము వాని హృదయమునికే తెలియను. ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును. యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. ఒకరి ఎదుట సరైనదిగా కనపడు మార్గము కలదు. అయితే తుదకు అది మరణమునకు త్రోయును. ఒకడు నవ్వుచుండెను, హృదయమున దుఃఖముండవచ్చును. సంతోషము తుదకు వ్యసనమగును. భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును. మంచివాని స్వభావం వానికే సంతోషమును ఇచ్చును. ఆమెన్. సామెతలు 14వ అధ్యాయము కొన్ని వచనములు.